ఒరే మణిరత్నం.
ఏంటి సాయిరత్నం?
జోగయ్య గారు కూతురు పోయినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగట్లేదంట్రా. మనం ఆయన మళ్ళీ మామూలు మనిషిని చేయాలరా.
ఎలా ఇప్పుడు అంత అవసరం అంటావా?
No brother, the people encounter in 10 commandments.
ఓహో
ఎస్.
మనమే మళ్ళీ పాపం జోగయ్యని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలరా. పదండ్రా.
ఏంటి నవరత్నాలు, పెళ్లికి వచ్చారా?
కాదండి, మిమ్మల్ని వాదార్చడానికి వచ్చాం.
ఏంటండి తిండి తింటాం మానేశారంట, నీళ్లు తాగటం మానేశారంట, ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష?
కూతురు చచ్చిపోయిందని మీరు చచ్చిపోతారా జోగయ్య గారు? ఇటువంటి సమయంలోనే మనసును గ్రానైట్ రాయి చేసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్, మీరు మళ్ళీ మామూలు మనిషి చెప్పేవాలి. అరే ఆ కొబ్బరి బొండం కత్తి అందుకో.
కొబ్బరి తీసేస్తాను, తినండి.
జోగయ్య గారు, మీరు నీళ్లు తాగి బలం తెచ్చుకుంటే మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ఓదార్స్తాను.
అవునండి.
<laughs>
కొబ్బరి నీళ్లు తాగమంటే కన్నీళ్లు పెడతారేమిటి జోగయ్య గారు?
మా అమ్మాయి చచ్చిపోయింది సార్, ఈ రోజు తాగలేరు, రేపు తాగుతానండి.
రేపు తాగుతారా? ఓకే, మా మాట మీద గౌరవం ఉంచినందుకు చాలా thanks Sivarama Jogayya గారు.
ఏమండి 1 మినిట్ నవరత్నాలు గారండి, ఇప్పుడు మీరేం చేయాలంటే బోండా ఉంది కదా?
చెప్పండి. ఏం చేయాలి చెప్పండి. ఉంది.
పగల కొట్టారు కదా?
కొట్టాం.
దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒకటి చేయాలా. పగలగొట్టిన బోండా మళ్ళీ మామూలు బోండా చేయాలా, మళ్ళీ ఒరిజినల్ బోండా చూపించాలా.
ఏంటి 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 ఏంటి
ఏంటి ఏంటి ఏంటి ఏంటి ఏంటి ఏంటంటే ఈ కొబ్బరి చిప్ప ఉంది కదా?
అవును.
ఈ కొబ్బరిని ఇలా యాస్టీస్ గా పేస్ట్ చేయాలా ఒరిజినల్ లాగా. ఈ నీళ్లు ఉండే కదా, ఇలా యాస్టీస్ గా మొత్తం ఫుల్ చేయాలా. దీన్ని ఇలా ప్యాక్ చేయాలి, ఒరిజినల్ బోండా చేయాలి. ఎలా ఒరిజినల్ బోండా అంటే ఇదిగో ఇలాగా దీన్ని మళ్ళీ ఇలా ఒరిజినల్ చేయాలి.
You mean same గుజ్జు same water as this like bondam?
Yeah, this type దిలాకి పులాతి తుడాకి బట్ తుడియా అలాకి పుడియా.
ఆ జోగయ్య గారు, మీరేదో మెంటల్ ప్రాబ్లం తో ఫిజికల్ గా బాధపడుతుంటున్నారు. మళ్ళీ కలుస్తాం.
యాయ్ కలాపియా బోసి కరాలియా బుష్కిలియా సైకిలుతుయా.
ఇది ఎక్కడ కర్మరు?
ఏమండి, 70 ముక్కలు కొట్టినటువంటి ఈ కొబ్బరి బొండాన్ని మళ్ళీ యాజ్ it is బొండాన్ని చేయడమా?
కాల్చి పారేస్తా.
ఏంటండి ఏంటి మీరు కాల్చేది? కడుపు అన్నం తిన్నారా, గడి తిన్నారా? ముక్కలు ముక్కలు అయిపోయింది బొండం. ఒకటే చేస్తాం. ఏంటన్నాను?
వినండి రా చెప్తాను.
చెప్పండి.
5 రూపాయల బోండం, దీన్ని పగలగొట్టారు. దీన్ని మామూలుగా చేయమంటేనే చేయలేమంటున్నారే. నా బిడ్డ చచ్చిపోయింది, మా ఇద్దరి ముద్దుల బిడ్డ చచ్చిపోయింది. అప్పుడు నా గుండె పగిలిపోయింది, నా మనసు వికలమైపోయింది. పగిలిన గుండె మళ్ళీ మామూలు ఎలా అవుతుందిరా? 5 రూపాయల బోండామే మళ్ళీ మామూలుగా కాదు, నేను మళ్ళీ మామూలు మనిషి ఎలా అవుతాను రా?
తప్పైంది సార్, ఇంకోసారి కొబ్బరి బొండ తాగమని అన్నాను సార్.
ఒక పని చేయండి సార్, ఈ బోండాన్ని మళ్ళీ మామూలు బోండా చేయాలి.
చేయలేము సార్.
అది మీకు తెలియదు.
తెలియదు సార్.
నేను తెలియ చెప్తా.
చెప్పండి సార్.
ఇది మళ్ళీ మామూలు బోండం అయ్యే ఐడియా నేను చెప్తా.
చెప్పండి.
నువ్వు తినవే, ఐడియా చెప్పాలి ఇక్కడ.
తిను.
ఒక పని చేస్తారు బ్రదర్స్.
చెప్పండి.
మాస్టర్ ఇది పట్టుకోండి సార్, పేలుతుంది సార్, జాగ్రత్త. మీలో ఒక రత్నం ముందు రండి.
నేను వస్తాను సార్. చెప్పండి సార్.
సార్ మీ పేరేంటి sir?
MA Ratnam.
Very good MA Ratnam Sir ఓ పని చేస్తారు సార్.
sir. చెప్పండి.
ఇప్పుడు ఈ ఎంఏ రత్నాన్ని ఈ కత్తితో కచ్చా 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 6 ముక్కలు చేస్తాను సార్. చేసి మళ్ళీ మామూలుగా ఎంఏ రత్నాన్ని చేస్తా. అలాగే బోండాన్ని కూడా మళ్ళీ మామూలు చేయండి. కాబట్టి ఎంఏ రత్నం ముందుకు వస్తే కచ్చా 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 నరిగేసి మళ్ళీ మామూలు రత్నం చేస్తా. రే ఓ రత్నాలు నవరత్నాలు నాకన్నా తీసుకోమాకండ్రా. ఒరే రత్నాలారా.
It's okay, okay, we know that matter.
బాధపడకొక్క చెల్లి. ఎక్కడ స్త్రీ ఏడుస్తుందో, ఎక్కడ లౌడ్ స్పీకర్లా రోధిస్తుందో, ఎక్కడ ముక్కు చిత్తుందో అక్కడ శుభం జరగదు.
ముందు పెళ్లి కొడుకు కాబోతున్న సాంబాగాన్ని ఇలా పిలవండి.
నమస్కారం బాబాయ్ గారులండి.
మహాలక్ష్మిని పెళ్లి చేసుకోబోతున్నావా?
నాన్నగారు చేసుకోమన్నారండి.
ఆ అమ్మాయి నీకు నచ్చిందా?
నాన్నగారికి నచ్చిందండి.
మధ్యలో నాన్నగారు ఎవరు నచ్చడానికి?
మా నాన్నగారండి.
ఆయనకి నచ్చితే నువ్వు చేసేసుకుంటావా?
నాన్నగారు ఇష్టం కదండి.
కుదరదు, నువ్వు మా మేనకోడలనే పెళ్లి చేసుకోవాలి.
మా నాన్నగారు ఒప్పుకోరండి.
ఇలా పూర్వం రాముడు తండ్రి మాటనే అడవులకి వెళ్ళి ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసా?
అవును, చెప్పులు లేవు, బట్టలు లేవు, అన్నం లేదు. భార్యనేమో రావణాసురుడు తీసుకెళ్లాడు. ఇన్ని కష్టాలు ఎవరి కోసం పడ్డాడు?
నాన్న మాట వినక.
వాడెవడరా నాన్న నాన్న అంటావు? ఎవడు చెప్పాడరా నీకు?
రామాయణం చదివానండి.
సగం చదివావా పూర్తిగా చదివావా?
పూర్తిగా చదివానండి. సవత్తల్లి కైకేయి చెప్పగానే రాముడు అడవికి వెళ్ళిపోయాడండి.
అప్పుడు దశరథుడు ఎక్కడున్నాడు రా?
కోమాలో ఉన్నాడండి. కోమాలో నుండి బయటకొచ్చి రాముడిని అడవికి వెళ్ళొద్దన్నాడండి. అంతలోనే రాముడు అడవిలోకి వెళ్ళిపోయాడండి. పాపం నాన్న మాట వినకపోబట్టే కదండి రాముడు అడవుల పాలయ్యాడు.
ఈడేంట్రా వీళ్ళ నాన్న కోసం రామాయణాన్ని రివర్స్ చేసేస్తున్నాడు.
I see.
ఏంటి బావమరుదులు రౌండ్లు తిరుగుతూ పోజులు కొడుతున్నారు? ఇవే పోజులు మా బావమరిది త్రిమూర్తుల ముందు కూడా కొడతారా?
ఆయన ఏమన్నా కొండవీటి సింహం కొడుకు అనుకుంటున్నాడా? అలాంటి వాళ్ళు ఇంతమందిని చూసాం.
Yes, we saw the so many parrots in the lines.
ఈ బిల్డప్లు ఇక్కడ కాదు, మా త్రిమూర్తుల ముందేవండి.
ఏంటి ఏం చేస్తాడు? తలదీసి తబలా వాయిస్తాడా?
అసలు ఏంటంటే ఆయన గొప్ప దమ్ముంటే మా ముందుకు రమ్మనండి.
నీ వెనక్కి తిరిగి చూడండి, కనిపిస్తాడు.
ఏం చేస్తాడు?
అటు కాదయ్యా, ఇటు.
త్రిమూర్తులు, వీళ్ళేదో నీ సంగతి చూసుకుంటారట, నువ్వు వీళ్ళ సంగతి చూసుకుంటావు, వీళ్ళు నీ సంగతి చూసుకుంటారు, తెలుసుకోండి.
భలే ఫిట్టింగ్ పెట్టా బావా.
ఇక ఇవ్వండి బిల్డప్పులు.
నమస్తే.
బాగున్నారా?
నమస్తే.
ఏమిటా నిలబడడం? సరిగ్గా నిలబడండి. ఏమిటి కోతుల్లా వంకర్లు తిరుగుతున్నారు? పెద్ద మనుషుల్లా నిలబడండి, పెద్ద మనుషుల్లా. ఏ ఇందాక గొంతు పెంచి మరీ మాట్లాడుతున్నారు?
ఏం లేదు, పెళ్లికి ఎవరేం పనులు చేయాలని ప్లాన్ చేసుకున్నాం. వీడేమో వంట పనులు, వీడేమో బ్యాండ్ వేయడం, వాడేమో ఇస్తరాకులు వేయడం, వాడేమో ఎంగిరాకులు తీయడం, వీడేమో బట్టలు తొగడం, ఇలా పనులు పంచుకుంటున్నాం.
Very good. ఈ రోజే లగ్నాలు పెట్టుకుంటున్నాం, రెడీ అయ్యి రండి.
నువ్వేదో మాట్లాడాలన్నావు కదా, వెళ్ళు.
ఏమైనా పలకరిద్దామని.
ఏమని పలకరిద్దాం అనుకున్నామంటే కరెక్ట్, ఏమని పలకరిస్తాం సార్? బాగున్నారా అని పలకరిస్తాం.
బాగున్నారనే? Oh I'm sorry sir, I'm sorry sir, I'm extremely sorry sir. ఆ మాట ముందే చెప్పొచ్చు కదా సార్. నన్ను క్షమించండి సార్, మనస్ఫూర్తిగా క్షమించండి సార్. సార్ సార్ రత్నాలు గారు మనస్ఫూర్తిగా క్షమించాలి సార్. కాపీ తగిలిపోండి. కాపీ పట్టరా, చంపేస్తాను వెధవా. సార్ ప్లీజ్ కాపీ తాగండి సార్. పర్లేదు సార్, కోపం లేదు కదా, నా మీద బాధ లేదుగా, అపార్థం చేసుకోవట్లేదు కదా, ప్లీజ్ సార్. చెప్పండి, ఏమని పలకరించారు?
బాగున్నారా అని పలకరించడానికి వచ్చాం అంతే.
నా కూతురు చచ్చిపోయి ఎన్నాళ్ళు అవుతుందండి?
ఈ మధ్యనే కదండి పాపం.
ఈ మధ్యనే నా కూతురు చచ్చిపోతే ఎలా బాగుంటానండి? ఎలా బాగుంటాను?
నిజమే సార్, ఎలా బాగుంటారు?
ఎలా బాగుంటాను అని తెలిసి కూడా బాగున్నారా అని ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా? రే అలా అడగటం తప్ప కదా అండి?
Nature mistake.
తప్పులన్నీ మా ఇంట్లో చేస్తారేంట్రా మీరు? ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి మా ఇంటికి వచ్చి నా ముందుకు వచ్చి నా కళ్ళ ముందు మిస్టేక్ చేస్తారేంట్రా అలా ఎలా?
సార్ మటన్ తర్వాత తినిపిద్దరు కానీ ముందు మా మాట వినండి సార్.
చెప్పండి సార్.
వాడు ఏమన్నాడో మీకేమర్థమైందో?
ఓహో,
పొరపాటు అయిపోయింది సార్, మమ్మల్ని క్షమించండి సార్.
ఇది ఎక్కడా?
ఏంటి సార్ అది?
రివాల్వర్ సార్, కాల్చి పారేయడానికి. నవరత్నాలారా, నా పెళ్ళానికి సీన్ వేయడానికి వచ్చి డ్రామాలు ఆడతారా? డ్రామాలు.